ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025 జరుగుతుందా లేదా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఈ మెగా ఈవెంట్లో పాల్గొనేందుకు పాకిస్తాన్కు భారత్ టీంను పంపేందుకు బీసీసీఐ నిరాకరించిన విషయం మనకు తెలిసిందే. భారత ప్రభుత్వం నుంచి అనుమతి లభించకపోవడంతో బీసీసీఐ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మెగా టోర్నీ హైబ్రిడ్ మోడల్ నిర్వహించాలని భారత క్రికెట్ బోర్డు డిమాండ్ చేస్తుంది. అందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ససేమిరా అంటుంది. అయితే లేటెస్ట్గా జరిగిన ఐసీసీ బోర్డు మీటింగ్లో హైబ్రిడ్ మోడల్కు పీసీబీ అంగీకరించినట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. కానీ భారత క్రికెట్ బోర్డు ముందు బీసీసీఐ కొన్ని షరతులు పెట్టినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. రాబోయే కాలంలో భారత్ వేదికగా జరిగేటువంటి ఐసీసీ ఈవెంట్లకు ఇదే హైబ్రిడ్ మోడల్లో నిర్వహించాలి అని పీసీబీ కోరినట్లు తెలుస్తూ ఉంది. అయితే పీసీబీ కండిషన్ను భారత్ క్రికెట్ బోర్డు తిరస్కరించినట్లు సమాచారంగా కనిపిస్తోంది. దీంతో కథ మళ్ళీ మొదటికి వచ్చింది. కాగా మాజీ పాక్ క్రికెటర్లు భారత్ టీం తమ దేశానికి రావాలి అని కోరుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పాక్ బౌలింగ్ దిగ్గజం సోయబ్ అఖ్తర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇండియన్ క్రికెట్ టీం పాకిస్తాన్లో ఆడేందుకు ఎంతో ఆతృగా ఎదురుచూస్తూ ఉంది. వారికి మా దేశంలో ఆడడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఆడడం మా టీం కంటే భారత క్రికెట్ టీంకే చాలా ఇష్టం. విరాట్ కోహ్లీ సైతం పాకిస్తాన్లో ఆడాలని ఊయలు ఊరుతున్నారు. భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ మా దేశంలో జరిగితే టీవీ రేటింగ్స్, స్పాన్సర్షిప్లు ఒక్కసారిగా ఆకాశాన్ని అంటుతాయి. కానీ అలా జరుగుతుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే పాక్కు పంపించేందుకు భారత ప్రభుత్వం అనుమతి ఇవ్వడం లేదని ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అఖ్తర్ పేర్కొన్నాడు. కాగా కోహ్లీ ఇప్పటి వరకు భారత సీనియర్ టీం తరపున ఒక్కసారి కూడా పాక్ గడ్డపై ఆడలేదు. గతంలో భారత అండర్-19 టీం తరపున పాక్లో కోహ్లీ ఆడాడు అని ఈ విధంగా అఖ్తర్ పేర్కొన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.